పవన్ కళ్యాణ్ గారు జంజాధారణ చెయ్యొచ్చా లేదా?
ఒక వ్యక్తి నిగ్రహంగా ఉండేందుకు ఆధారంగా ఉండేది జంధ్యం. ఒక వ్యక్తికి ఒక కంకణం కానీ, జంధ్యం కానీ, ఒక బాస్కిం కానీ, ఒక తాలిబొట్టు కానీ, ఇవన్నీ మెట్టెలు కానీ, ఇవన్నీ కూడా ఎందుకు అంటే మన మీద మనకి నమ్మకం, నిగ్రహం. ఆ జంధ్యధారణ లేకపోతే చాలా మంది మనకు కనపడే వాళ్ళు కాదు. అది ఉండడం వల్లనే ఇంకా చాలా మంది అలా ఉన్నారు. ఆ జంధ్యధారణని పవన్ కళ్యాణ్ గారు కాదు, ఎవరైనా వేసుకోవచ్చు. ఇందులో మతాలు వస్తున్నాయి కాబట్టి క్రైస్తవులని కాదు, ముస్లిమ్స్ అని కాదు, ఇక్కడ వేరే వాళ్ళని కాదు. ఇందులో ఇంకా మాదిగ వాళ్ళు, మాల వాళ్ళు, ఎస్సీ ఎస్టీ ఇలాంటివి ఉంటే కులాలు చాలా రకాలు ఉన్నాయి. వారు కూడా జంధ్యధారణ చేసుకోవచ్చు. చేతబడి, హిప్నటిజం, వశీకరణం ఇలాంటివి ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ దాకా వెళ్ళవు. ఇవి పవన్ కళ్యాణ్ గారికి చేసినా కూడా వెళ్ళవు. ఇవి తనది నేను పర్టికులర్గా చూశానండి. తనకు ఒక చుట్టూతో ఒక హోరా ఉంటుంది. అది ప్రాణ హీలింగ్లో హై స్టేజ్లో ఉన్న వారికి మాత్రమే తెలుసు. ప్రతి మతాన్ని ఒకే తాటికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. అది ఈ మత కులాల్లో ఇలాంటి వ్యక్తి ఉన్నారంటే చాలా గౌరవించాలి మనం. దేవుడు ఎక్కడ కొలుస్తున్నారు? ఎక్కడ బాబా కనిపిస్తే వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు పోస్తుంది తప్పితే దేవుడు ఎక్కడున్నాడు? ఏ మతస్థులైన ఫుడ్ తింటారుగా, ఎవరిని కోసిన బ్లడ్డే వస్తుందిగా, భూమి మీదే ఉండేది ఎవడైనా. ఏలియన్స్ లాగా వేరే గ్రహాల మీద ఏమి ఉండరుగా. నిజమైన దేవుడు చూసేవాడు మనిషి బతకగా. మత కులాలు సృష్టించడం ఎందుకు? వాటిని విభజించడం ఎందుకు? గాయత్రి మంత్రం మామూలుగా చదివితే అది మంత్రం, అది రివర్స్ చదివితే తంత్రం.
Welcome to Hit TV, నేను మీ నిర్మల. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అది ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో కూడా సంచలనం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. అదేంటో కాదు, Pawan Kalyan, power star Pawan Kalyan matter. మరి తను జంజం ధరించడంపై కూడా పలు రకాలుగా ట్రోల్స్ అవుతున్నాయి, పలు రకాలుగా కామెంట్లు వస్తున్నాయి. ప్రతిపక్షాలు అయితే మరి ఘోరంగా కూడా కామెంట్స్ పెడుతూ దాన్ని తప్పు పడుతున్నారు. అంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు మరి జంజం ధరించవచ్చా? ఎలాంటి వాళ్ళు జంజం ధరిస్తారు? ఇది తప్ప ఒప్ప, అసలు ఏం జరుగుతుంది అనే విషయాలపైన క్లియర్గా మనం తెలుసుకోవడానికి మనతో పాటు గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. పంతులు గారిని మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఒక జంజం విషయం. జంజం అనేది పూజార్లకి చాలా బాగా అన్ని విషయాలలో తెలుసు కాబట్టి క్లియర్గా అంటే ఎలాంటి వాళ్ళు వేసుకోవచ్చు, ఎలాంటి వాళ్ళు వేసుకోకూడదు, అసలు జంజం వేసుకోవడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మీకే తెలుసు కాబట్టి అందుకే మిమ్మల్ని అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే కూడా మరి అక్కడ డిప్యూటీ సీఎం ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు చెప్పాలంటే ప్రపంచానికి మొత్తం కూడా ఒక పవర్ స్టార్ అంటే ఒక హీరోగా ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచారు. అలాంటి వ్యక్తి పైన చాలా ట్రోల్స్ వస్తూ ఉన్నాయి, కామెంట్స్ చేస్తున్నారు పలు రకాలుగా. అవి తెలుసుకుందాం అనుకుంటున్నాం గురుగారు. ముందుగా మరి అసలు పవన్ కళ్యాణ్ గారు జంజం వేసుకున్నారు, ఎలాంటి వాళ్ళు జంజం వేసుకోవచ్చు అంటారు?
అయితే మనము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక పవన్ కళ్యాణ్ గారి గురించో, లేకపోతేనో మన ముఖ్యమంత్రి వారి గురించో, లేకపోతే ప్రధానమంత్రి గురించో ఇది కాదు. అసలు సనాతన ధర్మం, వాటి యొక్క పర్యవేక్షణ, వాటి యొక్క పరిస్థితి అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అసలు మన సమాజం ఏమైపోతుంది, ఏం జరుగుతుంది.
ఓకే. అవును అవును గురుగారు.
ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉందంటే ఇంట్లో చల్లని వాడు బయట రాజు అన్నట్టుగా, ఇంట్లో ఈగల మూత బయట పలకలి మూత, సామెత పరంగా వినుంటారు మీరు.
అవును అవును అవును.
అంటే ఎక్కడా చల్లని వాళ్ళు, ఏమి పని బాట లేని వాళ్ళు ఇలా టోర్చ్ చేస్తూ ఉంటారు చిన్న చిన్న విషయాలకి. ఇప్పుడు మొన్న హాస్టల్స్లో కొంతమంది పిల్లలు చాలా అన్యాయంగా ఇదైపోతున్నారు.
అవును.
ఏమైపోయారు వీళ్ళంతా, స్టోల్ చేసే వాళ్ళంతా ఎందుకు నిలదీయలేకపోతున్నారు వీళ్ళు?
అదే.
అట్లానే కొంతమంది కొన్ని కొన్ని ఏరియాస్లో పిల్లల్ని అమ్మేసుకుంటూ ఉన్నారు, బతకలేక బతికించుకోలేక.
అవును అవును అవును.
ఏమైపోయారు ఈ టోల్ చేసే వాళ్ళందరూ, ఎందుకు బతికించుకోలేకపోతున్నారు? తలా ఒక 100 రూపాయలు వేసుకున్నా కూడా ప్రపంచం మొత్తం వేల కోట్లు అవుతాయి. అట్లాగే మనకి అడుక్కునే ప్రపంచమే ఉండదు.
అవును అవును.
ఎందుకు చేయలేకపోతున్నారు వీళ్ళంతా? మీడియా కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, మిత్రపక్షాలు కావచ్చు, పొలిటీషియన్సే కావచ్చు, ఏదైనా కావచ్చు. మరొకటి ఉంది, కొంతమంది ఏంటంటే మతాలు కల్లోలాలు సృష్టిస్తారు, మత కల్లోలాలు అంటారు.
అవును.
ఇవి ఎవరికి అవసరం అసలు ఇవన్నీ? మా సమాజంలో పొద్దున్న లేచి సాయంత్రం వరకు నాకైతే నాకు టైం ఉండదు, నాకు ఫోన్ చూసేదానికి కూడా టైం ఉండదు.
అవును.
ఇప్పుడు ఎందుకు బిజీ అవ్వలేకపోతున్నారు జనం? ఈజీగా బతకాలి, వాళ్ళని వీళ్ళని మాట్లాడుకొని బతకాలని ఎందుకు అనుకుంటున్నారు?
బద్ధకం.
బద్ధకం కాదు, బలుపు. బద్ధకం కాదు, బలుపు.
దాన్ని అంటే మీరు అలా చెప్పారు, నేను ఇలా చెప్పాను గురుగారు.
ఏందంటే వీళ్ళకి చేతకంతత్వం ఏదైతే ఉందో, జనాలు నిజంగా చెప్తున్నానండి, జనాలు చాలా దేవుళ్ళు, మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఇప్పుడు తులసి వనంలో గంజాయి మొక్క, తులసి వనంలో గంజాయి మొక్క అంటే గంజాయి మొక్క ఒకటే మాట్లాడుకుంటారు, తులసి వనం గురించి మాట్లాడుకోరు.
అదే మాట్లాడు.
నిజంగా మనకి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిజంగా దేవుళ్ళు. వాళ్ళు అనుకుంటే రాజు, లేకపోతే ఏం లేదు ఇక. వాళ్ళు అనుకుంటే దేవుడు, లేకపోతే ఏం లేదు.
అదే.
జనాలు వాళ్ళ వాళ్ళ అవేర్నెస్ చాలా గొప్పగా ఉంటుంది. అది ఎవడో ఒకడెక్కడో ఉంటారు, వాళ్ళు ఏదో టోల్ చేస్తే దాన్ని ఇదవుతూ ఉంటారు అనమాట.
అవును.
ఈ మత కొల్లాలు సృష్టించడం, ఈ మతాలు విషయాల గురించి చాలా బాగా ప్రస్తావించడం, మా మతం గొప్పది, మా మతం గొప్పదని. ఏ మతమైనా తినేది ఫుడ్డేగా, గడ్డి తినరు కదా.
అవును అవును. ఖచ్చితంగా ఫుడ్డే తింటారు.
ఏ మతస్థులైనా ఫుడ్డే తింటారుగా, ఎవని కోసం బ్లడ్డే వస్తుందిగా.
అవును.
ఖచ్చితంగా.
భూమి మీదే ఉండేది ఎవడైనా? ఏలియన్స్ లాగా వేరే గ్రహాల మీద ఏమి ఉండరుగా.
అవును. ఉండరు.
ఎవడైనా దగ్గర చూపించేది.
అవును.
నిజమైన దేవుడు చూసేవాడు మనిషి బతకడగా. నిజమైన దేవుడు నిజంగా చూస్తే మనిషి అనేవాడు ఉండడుగా. మత కులాలు సృష్టించడం ఎందుకు? వాటిని విభజించడం ఎందుకు? వాటిని ఏదో చేయటం ఎందుకు?
అంటే పని పాట ఉండదుగా.
మనకి మామూలుగా చెప్పాలి అంటే అండి, మనకి పూర్వకాలంలో అప్పట్లో ఏమయ్యేదంటే జనాలు తక్కువయ్యేది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ఎట్లాంటి పని బాట లేకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పేవారు.
హ్మ్.
మన సనాతన ధర్మం చెప్పినటువంటి విధానం ఏంటంటే, ఒక పని ఒకరు చేయాలని చెప్తే వారికి ఇబ్బంది లేకుండా, వారి ఏది ఆ బద్ధకం, మీరు చెప్పినట్టు బద్ధకమో మందమో లేకుండా వారి వారి పని చేసుకునే విధంగా పంట పండించే, పంట అంటే ఇష్టం ఉన్నాడు పంట పండించేవాడికి ఒక కులమని తర్వాత ఏర్పరచుకున్నారు.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
ఆ దుక్కు దున్నాడికి ఒక కులమని, కుండలు అల్లేవాడికి ఒక కులమని, ఆ బట్టలు ఉతికేవాడికి ఒక కులమని చెప్పేసి అని ఇలాగా పనులు ఏర్పరిచారు.
అవును. అవును. అవును.
ఆ పనులతో వచ్చినవే కులాలుగా విభజించారు.
హ్మ్. అవును. అవును.
ఆ కులాలకి మళ్ళీ విపకులాలు అంటే వాటికి మళ్ళీ మనకి మర్రి చెట్టు మారి చెట్టు లాగా ఆ చెట్టుకి వచ్చే ఊడలు అనమాట.
హ్మ్. అవును.
మర్రి చెట్టుకు ఊడలు వస్తాయి కదా, అట్లా ఊడల్లాగా కులాలు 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 ఎక్కువైపోయినాయి.
హ్మ్.
ఈ రోజు మొన్న ఈ మధ్యన ఆర్టికల్లో చూస్తే దాదాపు 1500 కులాలు ఉన్నాయట.
ఎక్కువయ్యాయి.
నాకెక్కడ తెలుసు, నాకు ఈ పేర్లు కూడా తెలియదు మనకి.
1500 కులాలు. అవును గురుగారు.
ఇంకా పై మాటే ఆర్టికల్లో వాళ్ళు వాళ్ళ ఒక విధానం చూస్తారు.
అవును. అవును.
ఇంకా 1500 కులాలు పైన ఉన్నాయంటే భారతదేశంలో అవి.
హ్మ్.
అసలు ఈ కులాల వ్యవస్థ ఏంటో నాకు అర్థం కాదు. ఒకటి, ఈ కులాలు దేనికి?
అది మనుషులు సృష్టించుకున్నాయే గదా గురువుగారు.
మనుషులు కాదు, మనుషుల కన్నా గొప్ప వాళ్ళు ఉన్నారు పొలిటీషియన్స్.
హ్మ్. <laughs> ఓకే. అయితే ఆళ్ళు మనుషులు కాదు.
ఎవరికి అవసరం అండి కులము?
మనుషుల లిస్ట్‌లో లేరాళ్ళు.
ఇప్పుడు అందరూ ఒక ఆఫీస్ ఉందండి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్ మీరు తీసుకుందాం. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక 20,000 మంది పనిచేస్తారు. వారి కులం అవసరం ఏముంది?
అవసరం లేదు గురువుగారు.
పనిచేసి కష్టపడి డబ్బు సంపాదించుకొని పోషించుకుంటారు కదా.
అవును. అవును.
కులాలు ఎవరికి అవసరం? మనుషుల మీద బతుకుతారే వారికి అవసరం. ఎవరు వాళ్ళు మనుషుల మీద బతికేది?
అవును.
రాజకీయ నాయకులు.
రాజకీయ నాయకులు.
వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ కాదు, మనిషి మేము బతికే రాజకీయ నాయకులకి కులాలు వ్యవస్థ అవసరం.
అవును. అవును. అవును.
అక్కడి నుంచే కదా మొదలయ్యేది ఏదైనా.
అవును.
అసలు కుల వ్యవస్థ ఎందుకు? రిజర్వేషన్స్ ఎందుకు? ఏ రాజ్యాంగం ఉంది రిజర్వేషన్స్?
ఎందుకంటే వాళ్ళు బతకాలి గదా! వాళ్ళు సంపాదించుకోవాలి గదా!
వాళ్ళు బ్రతకడం కోసం.
అంతే.
వాళ్ళైనా పోయేదే. 1000 సంవత్సరాలు బతికినట్టు నేను చూడలేదు. పోనీ 101 సంవత్సరం బతికిన రాజకీయ నాయకుడు నేను చూడలేదు.
హ్మ్.
సో అయితే ఇది పక్కన పెడితే అసలు మనకి ఎందుకు టోల్ చేస్తున్నారు అనేది విషయం ఇది.
హ్మ్.
ఇకపోతే సనాతన ధర్మం ఏం చెప్తుంది మనకి అంటే జంజధారణ.
హ్మ్.
ఈ జంజధారణ వచ్చేసి అంటే మన టాపిక్ వచ్చేసి జంజధారణ.
అవును.
ఈరోజు మనకు వచ్చేసి అవేర్నెస్ పవన్ కళ్యాణ్ గారు జంధ్యం వేసుకున్నారని చెప్పేసి అని కొన్ని కొన్ని మాధ్యాలు ట్రోలింగ్ చేస్తున్నాయి.
అవును. హ్మ్. అవును.
కొంతమంది పర్సన్స్ కూడా, పర్టికులర్ పర్సన్స్ కూడా ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఇక్కడ ఒకటి నేను గమనించిన దాని ప్రకారంగా నేనేం గమనించానంటే ఎదురుగా ఉన్నటువంటి పార్టీస్ ఖచ్చితంగా చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఇందులో ఎవరికి అవసరం?
ప్రతిపక్షాలు.
ఇప్పుడు మనం ఫస్ట్లో చెప్పుకున్నటువంటిగా ఒక వ్యక్తి గురించి మాట్లాడేటువంటి ఇది ఎవరి కోసం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా గురించి ఎవరైనా మాట్లాడారంటే ఎవరు మాట్లాడతారు? ఆస్ట్రాలజర్లో లేదా సిద్ధాంతులో మాట్లాడతారు.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఒక పొలిటీషియన్ గురించి మాట్లాడాలంటే ఎవరు మాట్లాడతారు?
ప్రతిపక్ష పొలిటీషియనే మాట్లాడతారు.
ఖచ్చితంగా మాట్లాడతారు.
ఖచ్చితంగా.
అక్కడి నుంచి ఏదో విధంగా టోలింగ్ ఉంటుంది.
హ్మ్.
ఇది ఖచ్చితమైనటువంటి ప్రక్రియ.
హ్మ్.
అది పార్టీలతో నాకు సంబంధం లేదు, పార్టీలతో అతీతం నేను. కానీ ఎదురుగా ఎగ్నెస్ట్గా ఉన్నటువంటి పార్టీస్ ఏవైతే ఉన్నాయో వారు మాత్రమే టోలింగ్ చేయడానికి కొన్ని మాధ్యాలు ఉన్నాయి, కొన్ని కొన్ని రకాలుగా వాణిజ్య రంగంగా ట్రోలింగ్ చేస్తున్నారు.
హ్మ్. ఖచ్చితంగా.
ఏ ఒక చిన్న చీమ కుట్టినా కూడా పెద్ద ఏనుగు వచ్చి తొక్కేసింది అనే విధంగానే చేస్తారు. అంటే ఆ ఏనుగు మీద చీమ ఉంది, ఆ చీమ దూకేసి కుట్టింది అంటే ఏనుగును కూడా చూపిస్తారు అన్నట్టు మాట.
అవును.
అంటే ఏనుగు వాహనం, చీమ దాని మీద పాలిస్తూ ఒక దూకేసి ఇతను కుట్టేసి వెళ్ళిపోయింది. ఇది ట్రోలింగ్.
అందుకే గురుగారు, ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే ఇది రాజకీయానికి సంబంధించింది కాదు, తను జంజం, ఇది సనాతన ధర్మం జంజం ధరించడం అనేది.
అదే సనాతన ధర్మం.
అది ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యేలాగా ఇది చేయొచ్చా చేయకూడదా, జంజం వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది ఇప్పుడు క్లారిటీ వాళ్ళకు కావాలి గురువుగారు.
ఇక్కడ ఒకటి ఉంది, రాజకీయ నాయకులు ఖచ్చితంగా కావాలి ఇక్కడ. ఎందుకంటే అతను ఉన్నది ఇప్పుడు పొలిటీషియన్స్, ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నారు ఆయన.
అవును.
ఈ పాలిటిక్స్లో ఉన్నప్పుడు ఎవరికి అవసరం ఎక్కువగా ట్రోల్ చేయడానికంటే రాజకీయ నాయకులకే అవసరం. నీ పేరు నా పేరు చెప్తే అయిపోదు, నేను ఏ పార్టీలో ఉంటాను మీరే పార్టీలో ఉంటారు అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇదొక విధం. అయితే సనాతన ధర్మము మన గ్రంథాలు కానీ ఏం చెప్తున్నాయి అంటే, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనకి హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ఇంకా అనేక అనేక రకాల వాళ్ళు సంస్థలు ఉన్నాయి.
అవును.
అంటే వీటిని సంస్థలు అనాలో ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని సంఘాలు ఉన్నాయి, వీటిలో ఉపసంఘాలు ఉన్నాయి, వీటికి అనేక రకాలు ఉన్నాయి.
అవును.
సంఘాలనే అనాలి, సంస్థలనే అనాలి వీటిని.
అవును. అనేక రకాల మతాలు.
ఒకప్పుడు భక్తులు మతాలన్నీ కూడా అనడానికి లేదులేండి ఈ రోజుల్లోనూ.
అవును. లేదు, ఎందుకంటే హిందూ ధర్మాన్ని కించపరుస్తున్నాము.
దేవుడు ఎక్కడున్నాడండి? దేవుడు ఎక్కడ పోలుస్తున్నారు?
అవును.
ఎక్కడ బాబా కనిపిస్తే వాళ్ళ దగ్గరికి కోట్ల రూపాయలు పోస్తుంది తప్పితే దేవుడు ఎక్కడున్నాడు? బాబా గారు పనిచేస్తారు, ఒక గురువు గారు పనిచేస్తారు, కానీ దేవుడు చేయడు ఎవరికి. నువ్వు
దేవుణ్ణి భక్తిగా కొలిచినా గానీ దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు గురువు గారు.
<laughs> అయితే ఇక్కడ మామూలుగా ఏంటంటే ఇన్ని మతాలు ఉన్నాయి.
వాస్తవంగా చెప్పాలంటే.
ఈ మతాలు హిందువో లేకపోతే ఇంకొక వేరే మతస్థుడో క్రైస్తవ మతంలోకి వెళ్ళినప్పుడు పాపిజం అని చెప్పేసి అని తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారంగా వాళ్ళ మతంలో తీసుకుంటారు.
అవును. అవును.
ఈ హిందువులో లేకపోతే వేరే మతస్థులో క్రైస్తవులుగానో ముస్లిమ్స్గా మారినది చాలా తక్కువ ఉంటుంది. వేరే వేరే మతాలకి మారినప్పుడు వారి యొక్క సిద్ధాంతానికి వారి యొక్క సిద్ధాంతానికి వెళ్ళిపోతారు. ఈ మతంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో కర్మలు కావచ్చు, ఈ మతంలో ఉన్నటువంటి క్రియలు కావచ్చు, వాళ్ళ నాన్నగారు వాళ్ళ ముత్తాత గారు వీళ్ళన్నీ చేసినవి కొంతమంది అమ్మవార్లకి, కొంతమంది అయ్యవార్లకి ఇంటి పాలుగా ఇంటి దేవతలుగా మొక్కేటువంటివి ఉంటాయి.
అవును.
ఇవన్నీ వదులుకోరు, ఇవి చేస్తూనే ఉంటారు.
ఓకే.
వీరికి నచ్చినటువంటి స్థాయిలో వీరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు నాకు హీరో ఇష్టం అండి, నాకు పార్టీ ఇష్టం, నేను పార్టీ మారనేం లేదు కదా.
అవును. అవును. లేదు.
ఇప్పుడు నాకు ఏమవుద్దంటే చిన్నప్పుడు అమ్మా నాన్నంటే ఇష్టం, పెద్ద అయిన తర్వాత తమ్ముడు చెల్లు లేకపోతే ఇలా ఉంటారు.
అవును. అవును.
వీళ్ళ మీద కొంతమేర ఇష్టం అనేది ఏర్పడుతుంది. ఒక లేకపోతే ఫ్రెండ్స్, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది, భార్య భర్త పిల్లలు, ఇలాగా జనరేషన్ వెళ్తూ ఉంటుంది.
ఖచ్చితంగా. అవును.
అలాగనే దేవుళ్ళో కూడా మనకి ఇష్టం వచ్చిన దేవునికి ఇష్టం వచ్చిన మందిరానికి వెళ్తే తప్పేం లేదు.
తప్పులేదు.
ఇప్పుడు నేనున్నానండి, చర్చికి వెళ్తాను, మసీదుకి వెళ్తాను, దర్గా దగ్గరికి వెళ్తాను, అలానే హిందూ దేవాలయం అన్నింటికి వెళ్తాను.
కరెక్ట్. అవును. అవును.
నేను గ్రంథాలన్నీ చదువుతాను. క్రైస్తవులు బైబుల్ చదువుతాను, ఖురాన్ చదువుతాను, మీకు ఖురాన్లో ఏది కావాలని చెప్పగలుగుతా, బైబుల్ ఏది కావాలని చెప్పగలుగుతా, అలానే భగవద్గీత చదువుతాను, నేను అనేక రకాల గ్రంథాలు చదువుతాను, తప్పు లేదు.
అవును. అవును. అవును.
ప్రపంచం తెలుసుకోవడంలో తప్పు లేదు,
తప్పు లేదు గురువుగారు. ఎందుకంటే మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కానీ మతాన్ని తప్పు పట్టట్లేదు కదా.
అంతే కదా.
అలాంటప్పుడు తప్పేముంది?
లేదు అలాంటప్పుడు ఒక మతానికి మనం గౌరవిస్తున్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూసుకున్నట్టయితే ప్రతి మీటింగ్లో కానివ్వండి, ప్రతి దగ్గర కానివ్వండి, మతాలకు సంబంధించినటువంటి విలువ ఏదైతే ఉందో ఆ విలువ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
సనాతన ధర్మం గురించి కూడా చాలా బాగా చెప్పగలుగుతున్నారు ఆయన.
హ్మ్. అవును.
ఆయన పుస్తకాల పురుగని చాలా మంది అంటారు, ఎన్నో రకాల గ్రంథాలు చదువుకుంటారు ఆయన, ఎన్నో రకాల విద్ధాంతాలు సిద్ధాంతాలు తెలుసుంటుంది ఆయన.
అవును. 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 చాలా.
ఇప్పుడు ఒక 10 మందితో మాట్లాడుతున్నాడు ఒక వ్యక్తి అంటే ఆ 10 మందికి సమాధానం చెప్పగలిగితేనే కదా మాట్లాడతారు.
హ్మ్. ఖచ్చితంగా.
ప్రపంచం మొత్తం ఒకవైపే చూస్తున్నప్పుడు ఆ 10 మంది ఒకవైపు చూసినప్పుడు తప్పే, అది మనం పెద్దగా టోలింగ్ అని చెప్పుకునే అవసరం లేదు.
అవసరం.
ఇక్కడ మనకి పర్టికులర్గా అతని గురించి చెప్పుకున్నటువంటి వ్యక్తి విధానం ఏంటంటే, అతని గురించి చెప్పుకునేటువంటి విధానం వాళ్ళకి లేనప్పుడు ఇలా టోలింగ్ చేస్తూ ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
ఇకపోతే జంజం, ఈ జంజధారణ అనేది గాయత్రి మంత్రంతో ఎవరైనా చేయొచ్చు, ఏ మతస్థులైనా సరే జంజధారణ చేయొచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు మాకు కూడా జంజం ఉంటుంది, కాదే మరి చూపించడానికి ఉండదు.
హ్మ్. హ్మ్.
కొంత మాకేంటంటే మేము కొన్ని రకాల విద్యలో ఉంటుంటాము, కొన్ని రకాల కోర్సెస్ తీసుకుంటా ఉన్నప్పుడు జంజధారణ అనేది చూపించకూడదు.
అవును. అవును. అవును.
అయితే ఇక్కడ ఏమైందంటే జంజధారణ పెళ్లి కాని వాటి వారికి 3 పోగులతో వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్లి అయ్యి బాధ్యత వచ్చిన వారికి, భార్య వచ్చిన వారికి 9 పోగులతో జంజం వేస్తారు. ఇది జంజధారణ.
ఓకే. ఓకే.
ముందుగా జంజధారణ ఇది.
హ్మ్.
ఈ జంజధారణ అనేది ఒడుగప్పుడు వేస్తారు మనకి కొంతమంది రాజులకి అయితేను, కొంతమంది కొన్ని కొన్ని కులాల వారిగా ఈ రోజుల్లో అయితే, ఒకప్పుడు అయితే లేదు, వారి యొక్క వృత్తిని ప్రకారంగా ఒకప్పుడు, ఇప్పుడు కులాల వారిగా విశ్వబ్రాహ్మలు వేస్తారు, కొన్ని కొన్ని మతాల వాళ్ళు, కొన్ని కొన్ని శివాలయాలు పూజించేవారు, ఆ నయుజ్ఞులు, విజ్ఞులు, ఆ వైష్ణవులు, ఇలా చాలా రకాలుగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వారి వారికి పూజించే విధానాన్ని బట్టి జంజధారణ అనేది చేస్తారు.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే పెళ్ళప్పుడు జంజం వేస్తారు, వారికి వేరే విధం ఉండదు, వ్యాపారమో జాబో చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. దీన్ని ఉపనయనం అని కూడా అంటారు కదా గురుగారు?
పెళ్ళప్పుడు జంజం అంటే ఉపనయనమే అంటారు అది.
హ్మ్. అవును.
పెళ్లి కాకముందు ఒడుగు అంటారు.
హ్మ్.
ఈ ఒడుగప్పుడు కూడా జంజం వేస్తారు.
అవును. హ్మ్.
11వ ఏట, 9వ ఏట వారి వారి ఒక విధానం ప్రకారంగా. ఇప్పుడు గుళ్ళలో పూజించే వారికి చిన్న చిన్న పిల్లలు కూడా జంజధారణ చేసేసి పూజిస్తారనమాట.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే ఈ జంజ దేనికి ప్రాసిద్ధి అంటే నిగ్రహంగా ఉండడానికి.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి నిగ్రహంగా ఉండడానికి, ఇది కూడా చెప్తా, ఒక వ్యక్తి నిగ్రహంగా ఉండేందుకు ఆధారంగా ఉండేది జంజం.
హ్మ్.
ఒక వ్యక్తికి ఒక కంకణం కానీ, జంజం కానీ, ఒక బాస్కం కానీ, ఒక తాలిబొట్టు కానీ, ఇవన్నీ మెట్టెలు కానీ, ఇవన్నీ కూడా ఎందుకు అంటే మన మీద మనకి నమ్మకం, నిగ్రహం, మనకంటూ ఒకటి గుర్తు రావడం కోసం.
హ్మ్. హ్మ్.
నాకు భార్య ఉంది, అని గుర్తు రావడం కోసం.
అది.
భార్యకి నాకు పెళ్ళయింది అని మెట్టెలు కానివ్వండి, తాలిబొట్టు కానివ్వండి, గుర్తు కోసం ఉంటాయి అవి. మంగళ భాగ్యం అంటే గుర్తు కోసం. అంటే వేరే కన్ను చూసినా కూడా రేపటి రోజున లేదు లేదు నాకు పెళ్లి కాకముందుగా అంటే వేరు, నాకు ఇప్పుడు ఒక బాధ్యత ఉంది
గుర్తు చేస్తూ.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.